హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi handloom viewers. So ఇవాళ కిడ్స్ ఫ్రాక్స్ చూపిస్తున్నామండి. ఇవి వచ్చేసి మన దగ్గర ఉన్న లైక్ ఫ్యాబ్రిక్తోనే స్టిచ్చింగ్ చేయించినవి. సో చాలా చాలా క్యూట్ ఉన్నాయి కదా. వీటితో ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్స్తో లంగా జాకెట్లా కుట్టించుకోవచ్చు, క్రాప్ టాప్స్లా కుట్టించుకోవచ్చు, హాఫ్ Sarees లా కూడా కుట్టించుకోవచ్చు, అండ్ ఇలా ఫ్రాక్స్ లా కూడా కుట్టించుకోవచ్చు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో ఫ్రాక్స్ అన్నీ కూడా. సో ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. లేదు మాకు ఫ్రాక్ అంటే డైరెక్ట్గా డ్రెస్సే కావాలి ఇలాంటి ఫ్యాబ్రిక్స్లో అంటే కూడా అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. పట్టు లంగాల్లో కావాలంటే ప్యూర్ పట్టు లంగాల్లో దొరుకుతాయి, సెమీ పట్టు లంగాల్లో దొరుకుతాయి, ఇలా ఫ్రాక్స్లో దొరుకుతాయి. సో మీ ఇష్టం అనమాట. ఎంత క్యూట్ ఉందో చూడండి. ఇది వచ్చేసి మనకి 1 ఇయర్ బేబీకి ఈజీగా సరిపోతుంది. మస్తు క్యూట్ ఉంది కదా. సో ఇలాంటివన్నీ కావాలంటే మాత్రం వెంటనే మన షాప్కి అయితే విజిట్ అయిపోండి. ఇది చూడండి, ఇంకా నేను లంగాలు చూపించలేదు అనమాట, లంగా జాకెట్. సో మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా వచ్చేస్తుంది, మన దగ్గర అవైలబుల్గా ఉంది. వెంటనే మన షాప్ అయితే విజిట్ అయిపోండి. లేదనుకున్న వాళ్ళు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. మన స్క్రీన్ మీద మన నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, మీరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు మీకు నచ్చినవన్నీ వీడియో కాల్ చేసి. Thank you.